Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే నేను పసుపుతో గణపయ్యనైతే తయారు చేశాను. ఫెస్టివల్ అయితే టూ డేస్లో వచ్చేస్తుంది కదా. నేను ఎలా చేశాను ఇవన్నీ మీకు డీటెయిల్డ్గా అయితే చెప్తాను. నేను ఫస్ట్ టైం ఇయర్ ట్రై చేద్దామని ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి గణపయ్య. మీరు ట్రై చేయండి ఒక్కసారి. చాలా సింపులే, మనం కష్టం అనుకుంటాం కానీ చాలా ఈజీ ఆయన తయారు చేయటము. నేను ఎలా చేశాను ఏంటి అని స్టెప్ బై స్టెప్ డీటెయిల్గా అయితే చెప్పేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోముందు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకోండి. మీరు మైదా పిండి వేసుకుంటే బంక సాగిపోతా మనకి చేయటం అస్సలు రాదు, అందుకని గోధుమ పిండి అయితే తీసుకోండి. అలాగే ఒక ముప్పావు కప్పు దాకా పసుపు అయితే వేసుకొని వాటర్తో అయితే మనం చపాతీ డౌని ఎట్లాగైతే మిక్స్ చేసుకుంటామో గట్టిగా అట్లాగైతే ఉండాలి. గట్టిగా అయితే ఉండాలండి. సాఫ్ట్గా జారిపోతుందంటే గణపయ్య అయితే కరెక్ట్గా ఉండరు. కాబట్టి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే గిన్నెలో వన్ కప్పు గోధుమ పిండి, అలాగే ఒక హాఫ్ కప్పు అంటే ఒక రెండు టేబుల్ స్పూన్ అట్లా అనుకోండి కుంకుమ వేసుకొని కొంచెం కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. మీకు కుంకుమ బాగా డార్క్గా ఉందనుకుంటే సరిపోతుంది కాబట్టి వేసుకొని వాటర్ వేసుకొని సేమ్ ఇది కూడా గట్టిగా చపాతీ డౌలాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. నేను మీకు వీడియోలో అర్థం కావాలని చెప్పి పసుపు కుంకుమతో అయితే చేశాను. మీరు కావాలనుకుంటే మొత్తం గణపైని పసుపుతోనే ట్రై చేసుకోవచ్చు. ఇదైతే బాడీ పార్ట్స్ అన్నమాట. ఆయనకి మనకి మధ్యలో పార్ట్ ఉంటుంది కదా చెస్ట్, అది, అలాగే కాళ్ళు, చెవులు, నెక్స్ట్ అలాగే తలకాయి, తొండం చేయటానికి ఇవన్నీ మొత్తం ఇట్లాగా సపరేట్ సపరేట్ సెక్షన్ లాగా అయితే నేను చేసుకొని ఉంచుకున్నాను. నేను అనుకున్నట్టే గణపయ్య చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చారు. ఫస్ట్ బేస్ అయితే మాత్రం నేను రెడ్ కలర్లో కనిపించాలని చెప్పి నేను కుంకుమతో కలుపుకున్న డవ్తో అయితే కింద బేస్ అయితే తయారు చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనము బాడీ పార్ట్లో మెయిన్ చెస్ట్ పార్ట్ కదా, కాబట్టి ఆ చెస్ట్ పార్ట్ కోసం కొంచెం లావుగా ఉన్న చపాతీ ముద్దనైతే తీసుకొని దీని మీద పెట్టేసుకొని మనము ఇట్లాగా స్టిక్ చేసుకున్నట్టు వాటర్ తడి చేసుకొని ఇట్లాగా బ్యాక్ సైడ్ అయితే కలిపేసుకోవాలి. మనం కింద రెడ్ కలర్ డవ్ పెట్టాం కదా, కాబట్టి దానికైతే ఇట్లా కలిసిపోయేటట్టు స్టిక్ చేసుకున్నట్టు రావాలి. నెక్స్ట్ బాడీ పార్ట్ అయిపోయిన తర్వాత కాళ్ళ పార్ట్ అయితే కొంచెం మీడియంగా ఉన్న ముద్దలు అయితే తీసుకొని ఇట్లాగా కాళ్ళు పార్ట్ అయితే రెడీ చేసుకోవాలండి. నాకైతే ఇది చేసుకోవటానికి జస్ట్ ఒక వన్ అవర్ అయితే టైం పట్టింది అంతే. మనము కాళ్ళు పెట్టుకున్న తర్వాత షేప్ ఇట్లా కనపడాలని చెప్పి సైడ్కి ఇలా అన్నాను. నెక్స్ట్ అలాగే వెనక మొత్తం ఇట్లా కలిసిపోయేటట్టు వాటర్తో అయితే కలిపేసుకున్నాను. నెక్స్ట్ మనకి కాళ్ళు పార్ట్ అయితే ఎగ్జాక్ట్గా చూడటానికి కొంచెం రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ అయితే మనకి ఫేస్ పార్ట్ ఉంటుంది కదా, ఆ ఫేస్ పార్ట్ దగ్గర కూడా కొంచెం మీకు మొహం ఇట్లా రావాలని చెప్పి పెట్టాను. నెక్స్ట్ అలాగే ఇప్పుడు మనం కింద బేస్ పార్ట్ పెట్టాం కదా, ఆ పార్ట్కి ఇట్లాగా తలకి మొత్తం మిక్స్ అయిపోయేటట్టు వెనక నుంచి ఇలా మిక్స్ చేసుకోవాలి.
మనము ఆటోమేటిక్గా తడి చేసుకున్నాం అనుకోండి, పైనుంచి కలిపేసుకుంటే పిండి కింద దాంట్లో కూడా కలిసిపోతుంది. కాబట్టి హెడ్ పార్ట్ కూడా కొంచెం ఎగ్జాక్ట్గా సెట్ అయిపోయింది కదా. నెక్స్ట్ తొండం అయితే సెట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ నేను ముందే ఎట్లా సెట్ చేయాలి ఏంటి అని చెప్పి ముందే చేసుకొని ఉంచుకున్నాను కొంచెం, కాబట్టి నేను చేసేటప్పుడు కొంచెం ఫాస్ట్గా అయితే అయిపోయింది. తొండం పార్ట్ కూడా పైన కొంచెము సన్నగా వచ్చి మొహానికి కలిసిపోయేటట్టు, అలాగే కింద అయితే ఇట్లా వంకగా ఉండేటట్టు అయితే మనకి తొండం పార్ట్ కూడా అరేంజ్ చేసుకున్నాను. మనం డవ్ మిక్స్ చేసుకునేటప్పుడు టైట్గా ఉందనుకోండి, ఎగ్జాక్ట్గా మనం ఎటు షేప్స్ తిప్పితే అటైతే డవ్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు నేను తీసుకున్న పిండిని ఫేస్లోకి అయితే మిక్స్ చేసుకుంటే అచ్చం తొండంలాగా అయితే వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడైతే హ్యాండ్స్ పార్ట్ చేసుకుంటున్నాను. నాకు కొంచెం క్రిటికల్ అయింది ఏంటంటే హ్యాండ్స్ పార్ట్ దగ్గరికి వచ్చేటప్పటికే మనకి కాళ్ళ దగ్గర అయితే పర్ఫెక్ట్గా కింద కూర్చోబెట్టంగానే కాళ్ళు అయితే వచ్చినాయి, కానీ హ్యాండ్ మాత్రం ఎందుకో తెలీదు పడిపోతూ ఉంది. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ కొంచెం సేపు ట్రై చేస్తే మాత్రం హ్యాండ్ పార్ట్ కూడా రెండు సెట్ అయిపోయినాయి. ఒకటేమో చెయ్యి ఇట్లా పైకి పెట్టినట్టు, ఇంకో చెయ్యి ఏమో ఇలా పెట్టి లడ్డూనైతే అరేంజ్ చేశాను. నెక్స్ట్ ఇవి అరేంజ్ చేసిన తర్వాత మనకి తొండం మీద కొంచెం ఇట్లా కనిపిస్తాయి కదా, అవి కనిపించడానికైతే నేను స్టిక్ నా దగ్గర ఏది సడన్గా అవైలబుల్గా లేదని చెప్పి నేనైతే అగ్గిపుల్లతో అయితే చేశాను. అగ్గిపుల్ల కన్నా మనకి టూత్ పిక్స్ ఉంటాయి కదా, అవైతే పర్ఫెక్ట్గా వచ్చేది. కాబట్టి నేను ఇట్లా గీతలు గీతలుగా కనిపించాలని చెప్పి ఇట్లాగైతే పిండితో ఇలా అన్నాను. నేనైతే ఫస్ట్ టైం కదా, అందుకే కొంచెం చిన్నగా ట్రై చేశాను. మీరు కావాలనుకుంటే ఎక్స్పీరియన్స్ ఉంటే కొంచెం పెద్ద గణపయ్యను కూడా ట్రై చేసుకోవచ్చు. నేనైతే ఇవన్నీ సెట్ చేసిన తర్వాత మనకి జంజం వేస్తారు కదా గణపయ్యకి, కాబట్టి దాన్నైతే నేను రెడ్ కలర్ దాంతో చేసుకున్నాను. ఎందుకంటే మనం జంజం వేసినా కొంచెం కలర్ చేంజ్గా ఉంటే కనిపించిద్ది అని చెప్పి నేను రెడ్ కలర్తో చేసుకున్నాను. అదైతే ఇట్లాగ ఊరకేసాను అటాచ్ చేయకుండా. నేను నేను గణపయ్యని చేసేటప్పుడు నాకు హ్యాండ్స్ దగ్గర అలాగే మూషిక వాహనం ఇవి రెండు తయారు చేసేటప్పుడే చాలా టైం అయితే పట్టింది. నెక్స్ట్ సగం అయితే గణపయ్య నేను తయారు చేసిన తర్వాత గణపయ్యకి మెయిన్ కావాల్సింది ఉండ్రాలు కదా, కాబట్టి అవి పెడదామని చెప్పి ఈ రెడ్ కలర్లో ఉన్నదాన్నేమో నేను ప్లేట్ కింద అలాగే చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ఉండ్రాలు చేసి పెట్టాను. ఇవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళాను. నెక్స్ట్ నేను కిరీటం లాగా అయితే ట్రై చేశాను. ట్రై చేసినా కానీ నాకు ఎంతసేపటికి రాలేదు. సరే సింపుల్గా ఉండాలి అని చెప్పి నేనైతే మూడు బాల్స్ని ఇలా చిన్నగా చేసుకొని షేప్ అవుట్ ఇలా తిప్పేసుకొని పైన చిన్న కిరీటం లాగా అయితే ఆయనకు పెట్టాను. మనం నిదానంగా ఎక్కడెక్కడ ఏం పెట్టాలి అని ఆలోచించుకున్నామంటే ఈజీగా గణపయ్యని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేను ఇందాక మూషిక వాహనం చేసేటప్పుడు నాకు చాలా టైం పట్టిందని చెప్పాను కదా, సింపుల్గా అయిపోవాలని చెప్పి కొంచెం ఇట్లాగా నేను ముద్దను తీసుకొని ఇట్లా హ్యాండ్స్తో ఇట్లా అనేసి సింపుల్గా అయితే చేసి కళ్ళకైతే మిరియాలు అయితే అటాచ్ చేశాను. అలాగే గణపయ్యకు కూడా కళ్ళ కింద నేనైతే మిరియాలు అటాచ్ చేశాను, కొంచెం బ్లాక్ కలర్లో బాగా కనిపిస్తాయి అని చెప్పి. ఇది అయిపోయిన తర్వాత అయితే నెక్స్ట్ నేను ఆయనకి దంతాలు ఉంటాయి కదా, ఆ దంతాలు అయితే ఎలా పెట్టాలో నాకు అర్థం కాలేదు. అందుకని చెప్పి అగ్గిపుల్లలు ఉంటే వాటిని అయితే మధ్యలోకి విరక్కొట్టి ఇట్లా నీట్గా అయితే స్టిక్ చేశాను. ఇక్కడ గణపయ్యని మెయిన్ మర్చిపోయింది ఏంటంటే నేను చెవులు పెడతాం మర్చిపోయాను. బొట్లు ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాను. నెక్స్ట్ చేతి మీద స్వస్తిక్ వేద్దాం అనుకున్నాను, స్వస్తిక్ రాలేదు. అందుకని చెప్పి నేను ఇట్లాగా విభూది అయితే పెట్టాను. నెక్స్ట్ అలాగే బొట్టు దగ్గరేమో విభూది పెట్టి కుంకుమ పెట్టాను. నెక్స్ట్ తర్వాత గుర్తొచ్చింది నాకు చెవులు పెట్టలేదు అని చెప్పి. తర్వాత అయితే నిదానంగా చిన్న బాల్స్ లాగా అయితే తీసుకొని చెవులు అయితే ఇలా అరేంజ్ చేసుకొని అటాచ్ చేశాను. చివరికి నా గణపయ్య అయితే చాలా సింపుల్గా అందంగా భలే ఉన్నారు. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. ట్రై చేస్తే రాకపోయినట్టయితే చాలా బాధపడేదాన్ని. కానీ ఆయన మాత్రం నన్ను నేను నీకు ఎలాగైనా వచ్చేటట్టు చేస్తానని చెప్పినట్టు చాలా అందంగా క్యూట్గా బొజ్జ గణపయ్య భలే వచ్చాడు. మీరు ఇప్పటి వరకు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి నా మాట విని ట్రై చేయండి. సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. మనం చేసుకునేటప్పుడు ఎక్కడెక్కడ ఏ షేప్ పెట్టాలి అని చెప్పి మనం ముందుగా బాల్స్ లాగా తయారు చేసుకొని ఉంచుకున్నామంటే మనకి చాలా వరకు ఈజీగా అయితే అయిపోతుంది. అలాగే వాటర్ తడి చేసుకునేటప్పుడు ఎక్కడెక్కడ తడి చేసుకోవాలో అక్కడ తడి తడి చేసుకున్నాం అనుకోండి, ఎగ్జాక్ట్గా గణపయ్య ఇలా కూర్చున్నట్టే ఉన్నాడు కదా, చాలా అందంగా. మనము గణపయ్యని కొంటే ప్లాస్టిక్తో చేసిన వాటిని కొనటం అంత మంచిది కాదని చెప్పి ఇప్పుడు అందరిలో అవేర్నెస్ అయితే చాలా బాగా వచ్చింది. ఎక్కువగా మట్టి గణపయ్యనే యూజ్ చేస్తున్నాము. మన చేతులతో మనం స్వయంగా చేసుకున్న పసుపు గణపయ్య అయితే ఇంకా సంతోషం చెప్పాల్సిన అవసరం లేదు. నేనైతే అసలు బాగా వస్తుందా లేదా అని ట్రై చేద్దామని ఇప్పుడు చేశాను. ఇంత బాగా వస్తుందని తెలుసుంటే నేను పండగ రోజే చేసి ఉంచుకునేదాన్ని. ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. నాకైతే నేను తీసిన వీడియోస్లో the best video అంటే ఇదే చెప్తాను. అంత బాగున్నాడు గణపయ్య. వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.